మొత్తం సెస్ అంతా చాలా మంది నా దగ్గరికి వస్తున్నారు, మంత్రి గారు మా అకౌంట్లో ఇంత డబ్బు ఉంది, ఇన్ని రోడ్లు ఇవ్వండి అని. అది అంకిలే కనబడితే ఇక్కడ మొత్తం వాడేశారండి. ఎంత దారుణం అంటే అధ్యక్ష, ఉరి తీయాలి. 1% 2% సెస్ పెంచారు ధాన్యం మీద, 2% సెస్ పెంచారు. ఈరోజు ఎవరైతే ఆక్వా ఉందో మీరు కూడా అనుభవజ్ఞులు, రొయ్యల మీద సెస్ పెంచారు. ఇది పెంచి 200-300 కోట్లు డబ్బు సెస్ ద్వారా వసూలు చేశారు. ఈ డబ్బు ఎక్కడో పెట్టి ఒక 3,000 కోట్లు అప్పు తేవాలని ఒక ప్రయత్నం చేశారు. మంచిదే, ఆ అప్పు దొరికి నువ్వు ఆ ప్రోగ్రామ్ ఇంప్లిమెంట్ చేసేస్తే బాగుంటుంది. దుర్మార్గంగా చిన్న పిల్లడికి తెలుస్తుంది, ఒక ప్రోగ్రామ్ ఇంప్లిమెంట్ చేయాలంటే బడ్జెట్ అలికేషన్ ఉండాలి, టెండర్లు పిలవాలి, హెడ్ ఆఫ్ అకౌంటే ఉండాలి. కానీ దుర్మార్గంగా ఆ రోజు ఆఫీసర్లు ఏ విధంగా పనిచేశారో నాకు అర్థం కాలేదు. 3,600 కోట్ల రూపాయలు కనీసం శాంక్షన్ లేకుండా, హెడ్ ఆఫ్ అకౌంట్ లేకుండా టెండర్లు పిలిచి వర్క్లు ఏర్పాటు చేశారు. చాలా మంది వర్కులు చేశారు అధ్యక్ష. వాళ్ళందరూ వచ్చి బిల్లులు అడుగుతున్నారు. నేను డిపార్ట్మెంట్కి పిలిస్తే ఎక్కడ డబ్బులు, లోన్ శాంక్షన్ అవ్వలేదు, హెడ్ ఆఫ్ అకౌంట్ లేదు. కోర్టుకు వెళ్తుంటే కోర్టులు మా ఆఫీసర్లందరికీ పిలిచి కంటెంప్ట్ ఇస్తున్నారు. అయినా హెడ్ ఆఫ్ అకౌంట్ లేకుంటే ఎక్కడి నుంచి డబ్బులు తేవాలి? కనీసం లోన్ కూడా శాంక్షన్ అవ్వలేదు. మొత్తం మార్కెట్ సెస్ అంతా డైవర్ట్ చేసి మొత్తం తినేశారు అధ్యక్ష. నేను గతం గత, ఇప్పుడు మళ్ళీ సిస్టమేటిక్గా మార్కెట్ సెస్ వస్తుంది. ఆ సెస్ నుంచి ఇప్పటి నుంచి మీ మీ ప్రాంతాల్లో ఎంత వస్తుందో మీ ప్రాంతం అభివృద్ధి గురించే ఉపయోగిస్తామని చెప్పి ఈ సందర్భంగా సభ ద్వారా సభ్యులందరికీ తెలియజేస్తున్నాను అధ్యక్ష.